మన రోట్లో పచ్చడి సరిగ్గా ఉండదన్నమాట. ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ ఈరోజు పుదీనా పచ్చడి చేస్తుంది. స్ప్రెడ్ చేసుకొని చూడండి ఎంత అందంగా ఉండదో Podhina pachadi. ఇది పుదీనాకు అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు ఆడ మా నాయన చూస్తూ ఉన్నాడు, అన్నీ చేసుకొని చూస్తూ ఉన్నాడు అన్నమాట. పక్కనే టమాటాలు అయితే కట్ చేస్తూ ఉన్నారు.
ఆ రోజులా గిన్నెలు తోముతుందా చెప్పు.
ఇది విషయం.
ఉండాల.
శతమానం భవతి. సాయంత్రం లేకపోతే ఏదైనా పర్వాలేదు. వర్షం అంటే ఇన్ఫెక్షన్ ఇంకా వ్యాధులు. అందుకే మా ఇంట్లో వేరేదో కాదు, ఉంటుంది కేవలం డెటాల్. డెటాల్ ఇస్తుంది వంద వ్యాధులను వ్యాపింపచేసే జర్మ్స్ నుంచి రక్షణ. అమ్మ నమ్మకం కేవలం డెటాల్.
ఫ్రెండ్స్, ఎప్పుడైతే పుదీనాకైతే తింటే అయినారన్నమాట. ఇవి బాగా వాడాలన్నమాట. ఇవి చూడండి, బాగా ఎంత బాగా వాడితే అంత బాగా మన పచ్చడికి బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఫ్రెష్ ఆకు అన్నమాట. నేనే వెంకటగిరి నుంచి చేసినా మనం వచ్చేటప్పుడు. టమాటాలు ఉన్నాయి, టమాటాలు కూడా వేసుకొని వాడాలా. వాడుతూ ఉంటే ఆ వాసన అయితే గమాలిస్తూ ఉన్నది ఒక పక్క, భలే ఉన్నది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పచ్చిమిరపకాయల పుదీనా పచ్చడి. ఎండుమిరపకాయలతో వేరే పుదీనా పచ్చడి ఉంటుంది అన్నమాట. సో అది మనం రేపైతే ప్రిపేర్ చేద్దాం. ఈరోజు అయితే మనం పచ్చిమిరపకాయల పుదీనా పచ్చడి. బాగా పుదీనా వాడుతూ ఉంది, అందుకని కారు బాగా వస్తూ ఉందన్నమాట. అందుకని చెప్పేసి దగ్గు వస్తున్నది అని కూడా. మా అమ్మ ఎర్రగడ్డ కట్ చేసే విధానం అన్నమాట ఇది. ఈరోజు మా అమ్మ చేతి పుదీనా పచ్చడి బాగాలే ఉంటుంది. మీరు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి మీ అమ్మ చేతి పుదీనా పచ్చడి. నేనైతే ఈరోజు అయితే తినబోతున్నాను అన్నమాట. సో చింతపండు అయితే నానబెట్టున్నారు దీనికి. టమాటాలు కా ఉన్నారు. ఇక్కడైతే ఇది ఏగతా ఉన్నది చూడండి. మా బా మనకు బాగా బ్రౌన్ కలర్లో ఏగాలన్నమాట. సో ఎర్రగడ్డలు అవి మంచికి బాగుంటాయి కరకరలాడుతూ. దింపేసింది పెనుములో. అదో మనకు చిన్న రోకలు ఉంది, ఈ రోకల్లో మనం వేసింది ఇదే పుదీనా అంతా. పచ్చిమిరపకాయ పుదీనా అయితే ఈ చిన్న రోట్లో వేసింది అనమాట. మాకు చిన్న రోకలి చిన్న రోలు ఉందన్నమాట. ఇప్పుడైతే దాంట్లో ఎర్రగడ్డలు వేసేసింది. ఎర్రగడ్డలు అయితే వేసింది అన్నమాట. టమాటాలు అయితే చింతపండు అయితే పులుసు అయితే ఎడ ఉన్నది, టమాటాలు అయితే అడ వేసింది అనమాట. అయితే మా అమ్మ ఉప్పు అయితే వేసింది అన్నమాట. ఉప్పు ఖచ్చితంగా మనకు ప్రతి దాంట్లో అవసరము. చిన్న రోట్లో చిన్న ఉప్పు. ఎర్రగడ్డ ఎందుకంటే లాస్ట్లో మనము పచ్చెరగడ్డ వేస్తే మనకు త్వరగా పాడైపోతుంది అన్నమాట ఆ పచ్చడి అనేది. అందుకని లైట్గా మనం వాడి చేసుకున్నట్లయితే కొద్దిగా మనకు కొద్దిగా నాకు నాలుగు రోజులు ఉంటుంది పచ్చడి. అందుకని చెప్పి మా అమ్మ వాడుస్తూ ఉన్నది. ఆయిల్ అయితే పోయేసింది మా అమ్మ. ఇప్పుడైతే మనకు కొన్ని టమాటాలు అయితే పోయేసుకుంటుందంట దాంట్లో. చూడండి, కొన్ని టమాటాలు అయితే పోయేసింది. ఇప్పుడు బాగా వాడ్చుకోవాలా, లైట్గా మనం ఉప్పు కూడా వేసుకోవాలన్నమాట. ఉప్పు కూడా వేసుకుంటే మెత్తంగా సరిపోద్ది మనకి. బాగా కలిపెట్టుకొని మనం తర్వాత బాగా వాడిచిన తర్వాత తీసుకోవాలన్నమాట. అదే విషయం. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇప్పుడు ఆ podhina pachadi విత్ పచ్చిమిరపకాయలు బాగా దంచేస్తూ ఉందన్నమాట కూర్చొని. ఆ విధంగా మనం బాగా దంచుకుంటే మనం బాగా మిక్స్ అవుతుంది, చూసుకోండి. సో మనం వేయించుకునే ఎర్రగడ్డలు, పక్కన నిమ్మకాయ, చింతపండు పులుసు, ఇది వచ్చేసి మనకు పచ్చిమిరపకాయ పుదీనా ఆకు అన్నమాట. ఇది బాగా దంచుకునేద్దాం. ఈ విధంగా బాగా దంచుకునేస్తే బాగా బాగా పచ్చిమిరపకాయ యొక్క పుదీనా ఆకు బాగా మిక్స్ అయిపోద్ది అన్నమాట. సో అది మన మా అమ్మ దంచేస్తూ ఉన్నది. చింతపండు వేసుకోవాలి తర్వాత. చూసుకోండి బాగా రెసిపీని ఇంటికాడ ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిరపకాయ podhina pachadi ఇది ఇంటికాడ బాగా ట్రై చేసుకోండి. అయితే మొత్తం పచ్చడి అయితే దంచేసుకున్నాము. ఇప్పుడు టమోటాలు అయితే తెచ్చి దీంట్లో వేసుకొని బాగా మిక్స్ కొట్టేద్దాం. ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు అన్నమాట మనం రోట్లోనే, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట రోట్లో పచ్చడి. సో మిక్సీలో మనం వేసుకున్నట్లయితే మనకు ఆ హీట్ అనేది వస్తుంది, టేస్ట్ అనేది పోతుంది మనకి. అందుకని చెప్పేసి మనం రోటి పచ్చడితే మనం ప్రిఫర్ చేయాలన్నమాట, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇప్పుడైతే మా అమ్మడ పెడతా ఉన్నది, అది బాగా వాడుస్తూ ఉన్నది, పైన గ్యాస్ పైన వాడుస్తూ ఉన్నది. టమాటా బాగా వాడిన తర్వాత దీంట్లో వేసుకొని బాగా కొట్టేసుకుంటే అదే podhina pachadi. ఓకే ఫ్రెండ్స్, టమాటా గుజ్జు అయితే దీంట్లో వేసుకున్నాం. ఇప్పుడు
నిన్న గురిన ఫోటో ఎత్తుకోపోతుంది.
ఇప్పుడు పుదీనా ఆ టమాటా గ్రేవీ మొత్తం కలిపేసుకుందాం. తర్వాత ఆనియన్ చేసి కలిపేసుకుంటే అదే podhina pachadi.
Glass.
Okay friends, ఇప్పుడైతే మనం ఇందాక వాడుచుకున్న ఎర్రగడ్డలు అయితే పోయేసుకున్నాం అన్నమాట. అవి బాగా వేసుకొని దంచేసుకుంటే పచ్చడి సూపర్ ఉంటుంది.
ఎనిమిది అయిపోయా టైం.
ఇప్పుడైతే మనం రోట్లో పచ్చడి తిందాం. బాగా కలిపేసుకుందాం రోట్లో పచ్చడి. పుదీనా విత్ రైస్ అన్నమాట. రోట్లోనే కలుపుకొని తింటే సరిగ్గా ఉంటుంది పచ్చడితో. బాగా కలిపేసుకుందాం. కాలుతా ఉంది, వేడి వేడి రైస్ ఉందన్నమాట. వేడి వేడి అన్నంగా వేడి వేడి పచ్చడి తినేద్దాం తినేద్దాం. దీంట్లో కానీ ఎండు చేప కానీ నంచుకునేది అనుకుంటే ఫ్రెండ్స్ భలే ఉంటుంది. ఈరోజు ఎండు చేప ఉండదు, ఎందుకంటే వినాయక చవితి కాబట్టి మేము మూడు రోజులు చేసుకుంటాం. మూడు రోజులు వెజిటేరియన్ అన్నమాట. అందుకని చెప్పేసి బాగా కలిపేసుకుంటాం. ఓకే రెడీ, క్లిక్ చేయండి.
ఆ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే రోటి పచ్చడి తీసుకుందాం. మా అమ్మ ఫ్రిడ్జ్లో కూలింగ్ నిలిచింది. అయితే నా దగ్గర కొద్ది పచ్చడి ఉంది, కొద్ది పచ్చడి అయితే వేసుకుందాం.
సాంబార్ కూడా పెట్టినా?
సాంబార్ వద్దు
రే, ఎందుకంత పచ్చడి పోసుకుంటున్నావు?
ఫ్రెండ్స్. ఫస్ట్ ముద్ద రోటి ముద్దలో పచ్చడి
తిన్నాం పారే.
సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. బాగా రోట్లో అట్ట ఇట్ట తిప్పినందువల్ల మనకు టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఇది మందల ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు తొందరగా వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన రోట్లో పచ్చడి సరిగ్గా ఉండదన్నమాట. దీంట్లోకి ఎండు చేప ఎండు రొయ్యగా ఉంటే వేరే విషయం, వేరే లెవెల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, టాటా బాబాయ్, సీ you. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.